హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనవరాళ్ళు మనవళ్ళకి లడ్డూలు అండ్ బ్యాంగిల్స్ పెడుతున్నారు అంటే అది బాగా ట్రెండ్ అవుతుంది కదా ఈ మధ్యలో, ఈ 1 మంత్ మధ్యలో బాగా వైరల్ అయిందన్నమాట. సో మా అమ్మమ్మ కూడా మాకు పెట్టడానికి వచ్చిళ్ళు. తమ్నీల్ చూసారు కదా, సో ఎంత వీడియో ప్రిపరేషన్ మొత్తం అన్నమాట. లడ్డూలు, బ్యాంగిల్స్, టవాల్స్, జాకెట్ పీస్లు అన్నీ అన్నమాట. టిక్లీ ప్యాకెట్, నెయిల్ పాలిష్ అన్నీ పెట్టారు. ఇక్కడ మా పెద్దన్నయ్య ఫస్ట్ మా పెద్దన్నయ్యకి పెడుతుంది, నెక్స్ట్ మా చిన్నన్నయ్యకి పెట్టింది. వాళ్ళిద్దరికి 5 5 లడ్డూలు, టవాల్స్. నాకేమో బ్యాంగిల్స్, టవాల్, జాకెట్ పీస్లు, నెక్స్ట్ నెయిల్ పాలిష్, టిక్లీ ప్యాకెట్, ఇవన్నీ నాకన్నమాట. ఫస్ట్ పెద్దన్నయ్య, తర్వాత చిన్నన్నయ్య, తర్వాత నేను, మేము ముగ్గురము. సో ముగ్గురం కాబట్టి మా ముగ్గురికి ఇక్కడే పెట్టేశారు. నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా అని చెప్పాను కదా, సో ఇక్కడే వచ్చి పెట్టారు. చూడండి ఇవన్నీ అన్నమాట వీడియోలో చూపిస్తున్న విధంగా ఇప్పుడు అందరికీ పెడుతున్నారు. ఇక్కడ మా విలేజ్ సైడ్ కూడా సో అందరికీ పెట్టారు. లడ్డూలు కూడా తినిపిస్తుంది అందరికీ. మేమందరం మంచిగా ఎంజాయ్ చేసినాం అన్నమాట ఆ రోజు. అండ్ అలాగే మా అమ్మమ్మకి ఇంకా నలుగురు బిడ్డలు, ఒక కొడుకు అన్నమాట. సో అందులో మేము, మాదొక ఫ్యామిలీ, మా అమ్మకి మేము ముగ్గురము. ఇంకో పిన్ని ఉంటుంది మమ్మీ తర్వాత, తనకేమో ఇద్దరు, ఒక పాప అండ్ ఒక బాబు. ఇంకో తన తర్వాత ఇంకో పిన్ని అన్నమాట, తనకి ఒక పాప అండ్ ఇంకొక బాబు. అండ్ అలాగే ఇంకో పిన్నికేమో ఒక పాప అన్నమాట. సో ఒకరికి అయిపోయింది అండ్ ఇక్కడ మాకు అయిపోయింది. నెక్స్ట్ ఇంకొకరికి పెట్టడానికి ఇక్కడ నుంచి వెళ్తుంది. ఈ అంటే మాకు పెట్టిన తర్వాత ఇక్కడ మాకు దగ్గరే ఉంటుంది. ఇక్కడ నాకు బ్యాంగిల్స్ తొడుగుతుంది. సో అక్కడ ఆల్రెడీ మా పిన్ని బిడ్డకి తొడిగేసి వచ్చింది అండ్ వాళ్ళ కొడుక్కి కూడా పెట్టేసి ఇక్కడికి వచ్చిందన్నమాట. మాది కొంచెం లాంగ్ ఉంటుంది. సో నాకు ఇక్కడ బ్యాంగిల్స్ తొడుగుతూ ఉంది అమ్మమ్మ. బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి అన్నమాట. హెవీగానే తీసుకొచ్చింది, అన్నీ మంచిగా పెడుతుంది నాకు. సో నేను చూస్తూ ఉన్నా ఎట్లా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. చూడండి బాగున్నాయి, నాకు నచ్చినాయి అని చెప్పేసి నేను మా అమ్మతో చెప్తా ఉన్నా అక్కడ. అండ్ మా ఇంకో చెల్లెకి ఎటువంటి పెట్టినావు బ్యాంగిల్స్, ఆ గోట్ల ఎటువంటి తీసుకొచ్చినావు అని చెప్పేసి అక్కడ మా అమ్మమ్మని అడుగుతున్నాను నేను. చూడండి నా వాయిస్ ఉంటే అర్థమైపోతుంది. ఇక్కడ మా చిన్నన్న వచ్చేసి వీడియో తీస్తున్నాడు వాడే. అండ్ నాకు ఒక కొడుకున్నాడు, వాడికి మా అమ్మ కూడా పెట్టేసింది టూ వీక్స్ బ్యాకే వానికి పెట్టేసింది. పెట్టిన తర్వాత ఇక్కడ మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం అన్నమాట. ఇక్కడ చూడండి నాకు పెడుతున్నారు బ్యాంగిల్స్, నెయిల్ పాలిష్, టిక్లీ ప్యాకెట్, జాకెట్ పీస్లు అండ్ టవాల్స్, లడ్డూలు నాకు పెట్టేశారు. సో మొత్తం ఎన్ని తీసుకొచ్చిరో అన్ని బ్యాంగిల్స్ మొత్తం నాకు తొడిగేశారు. తొడిగేసి చూడండి, మొత్తం కంప్లీట్ చేసిళ్ళు అన్నమాట అన్నీ. నాకు వచ్చేసి మెరూన్ అండ్ బ్లూ కలర్లో తీసుకొచ్చారు బ్యాంగిల్స్. మా ఇంకా ఇద్దరు చెల్లెలకి, ముగ్గురు చెల్లెలకి మ్యారేజ్ అవ్వలేదు. సో వాళ్ళకేమో గోట్ల టైప్లో తీసుకొచ్చిర్రు. కాళ్ళు మొక్కుతున్నారు ఫైనల్లో, మొక్కాలంట కదా. ఇక్కడ వచ్చేసి మా అమ్మ మా చిన్నోనికి తినిపిస్తూ ఉంది. కానీ చెప్పాను కదా 2 వీక్స్ బ్యాకే మా అమ్మ వానికి పెట్టేసి నన్ను తీసుకొచ్చింది అక్కడ నుంచి అని చెప్పేసి. ఇక్కడ అట్లా మళ్ళీ ట్రయల్స్ వేస్తున్నారు పెట్టినట్టుగా. మా అమ్మమ్మనే ఓన్గా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసి తీసుకొచ్చింది మాకు పెట్టడానికి. మేము చాలా మందిమి, సో అందుకే అవన్నీ పెట్టారన్నమాట. అమ్మమ్మనే ప్రిపేర్ చేసి ఇంట్లో నలుగురు మనవాళ్ళు అన్నమాట, వాళ్ళందరికీ పెట్టింది. మేము నలుగురు మనవరాళ్ళము, సో మా అందరికి ఇవన్నీ పెట్టేశారు. వాడు చూడండి ఫుల్ ఆడుకుంటుండు లడ్లతోనే, తింటున్నట్టుగా పోజ్ కూడా ఇస్తున్నాడు. కోపం వస్తుంది వానికి, వీడియో ఎందుకు తీస్తున్నావు, ఫోటో ఎందుకు తీస్తున్నావు అని చెప్పేసి. నములుతున్నాడు చూడండి ఎంత క్యూట్గా నములుతున్నాడో వీడియో సైడ్ చూసుకుంటూ. తినిపిస్తూ ఉన్నాడు మా పెద్దన్న, తినిపిస్తూ ఉంటుంటే వాడు కొట్టుకుంటుండు లోపల, నా సైడ్ చూసుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. అమ్మా అని అనుకుంటా ఏడుస్తూ ఉండు వాడు. అండ్ ఈ పిక్స్ వచ్చేసి ఎప్పటి అంటే నేను చెప్పాను కదా 2 వీక్స్ బ్యాకే మా అమ్మ మాకు లడ్డూలు అవన్నీ పెట్టేసింది మా వాడికి అని. చూడండి ఆ టవాల్స్ కప్పిన వీడియోస్ అండ్ అలాగే లడ్డూలు పెట్టిన వీడియోస్, ఫొటోస్ అన్నీ ఉన్నాయి. వాడు మొత్తం పెట్టగానే ఇట్లా పిసికి పిసికి పిప్పి చేస్తాడు వాటిని. చూడండి ఎట్లా చేస్తాడో. మా అమ్మ తినిపించడానికి ట్రై చేస్తే తింటాడు, బట్ ఆ లడ్డూలు మెత్తగా ఉంటాయి కదా, వాటి అన్నిటిని పిసుకుతాడు మొత్తము. ఆ రోజు కూడా ఫుల్ ఎంజాయ్ చేసినాం అన్నమాట. అండ్ నెక్స్ట్ మా పిన్ని వాళ్ళ ఇంటికి మా అమ్మమ్మ వెళ్ళింది, అక్కడ పిక్స్ దిగారు అని చెప్పాను కదా మా ఇంకో సిస్టర్ అని. సో ఆ పిక్స్ కూడా నేను మళ్ళీ సెండ్ చేస్తాను, ఈ వీడియోలోనే నేను యాడ్ చేస్తాను, చూడండి మీరు ఆ పిక్స్ని ఎంత బాగుందో. వాడు ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉండు ఆ రోజు అయితే. మా అమ్మమ్మ మా మమ్మీ వాళ్ళు పెడతా ఉంటే అస్సలు దేకడు, టీవీ సైడే చూస్తూ ఉంటాడు. నేను చెప్పాను కదా ఇందాక ఇంకో పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఫొటోస్ అంటే పెట్టేసి వచ్చింది లడ్డూలును బ్యాంగిల్స్ అని. సో ఇక్కడికి వెళ్ళే పెట్టేసి వచ్చారు మా ఇంటికి. ఇది ఎక్కడ అంటే కనగర్తిలో అన్నమాట. మా మమ్మీ తర్వాత నెక్స్ట్ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చారు మా అమ్మమ్మ. సో అక్కడ కూడా బాగానే ఎంజాయ్ చేసిళ్ళు, ఫుల్ ఫన్ అనిపించింది. మేము చాలా ఎంజాయ్ చేసాము. అండ్ అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఇట్లాంటి వీడియోస్ చాలా వస్తాయి. అండ్ అలాగే మీ అమ్మమ్మలు మీకేమన్నా పెట్టుంటే కామెంట్ చేయండి. Thank you for watching.